ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.
Hi, hello, welcome to E96 Bhakti. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ sindhu matha గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడతారు. సో ఈ రోజులో చాలా మంది అమ్మాయిలకి ఇంకోటి ఏంటంటే అమ్మ, మాలలు అవి వేస్తూ ఉంటారు కదా కొంతమంది. అబ్బాయిలు మాత్రమే వేసుకోవాలి, అమ్మాయిలు వేసుకోవద్దు అని చెప్పేసి కొంతమంది ఆలోచించి వేసుకోకుండా ఉంటుంటారు. వాటి గురించి ఏమంటారమ్మా అసలు?
అవి కేవలం అపోహలు మాత్రమే. ఇప్పుడు ఓం శక్తి మాల ఉంది, చాలా మంది మేలుమలవత్తూరు శక్తిమాల వేసుకుని వెళ్తూ ఉంటారు, విజయవాడ వెళ్తూ ఉంటారు శక్తిమాలలు వేసుకుని.
అప్పుడు
ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. అయ్యప్ప మళ్ళీ మగవాళ్ళే వేసుకోవాలి కాబట్టి మగవాళ్ళు వేసుకుంటారు, అంతే.
ఓకే,
ఎవరు ఏదైనా చేసుకోవచ్చు. ఇవన్నీ కేవలం అపోహలు అంతే.
అపోహలు.
అమ్మవారి మాలలు అమ్మవారు మాలలు అమ్మాయిలు వేసుకోకుండా ఇంకెవరు వేసుకుంటారు?
చాలా మందికి ఒక డౌట్ ఉండిపోద్ది, కొన్ని పనులు అబ్బాయిలే చేయాలి, అమ్మాయిలు చేయొద్దు అని ఒకటి.
మన ఆత్మ ఉంటుంది, చనిపోయిన తర్వాత శరీరం నుంచి ఆత్మ బయట వస్తే అది అమ్మాయి అబ్బాయి అని గుర్తించలేం. ఆ విషయం తెలుసా? అదొక న్యూట్రల్ ఎనర్జీలా ఉంటుంది.
అవునా? ఓకే, ఈ విషయం ఎవరికి తెలియదమ్మా నిజం చెప్పాలంటే అసలు.
అది న్యూట్రల్ ఎనర్జీలా ఉంటుంది.
సో
ఆత్మకి లింగ భేదం లేదు. భగవద్గీత చదవండి.
కానీ కొన్ని కొన్నిసార్లు మనం చూసినప్పుడు ఈ పనులు అమ్మాయిలు చేయొద్దు గుళ్ళల్లోనైనా ఎక్కడైనా కూడా అమ్మ ఇట్లా చెప్తూ ఉంటారు కదా మరి. సో అప్పుడు మరి ఎందుకు ఈ లింగ వివక్షత అనేది చూపిస్తూ ఉంటారు?
లింగ వివక్షత అంటే అమ్మాయిలు అప్పుడు పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు ఇప్పుడు అన్నీ వచ్చాయి అప్డేట్స్. ఎందుకంటే ఇప్పుడున్న సిస్టమ్ అమ్మాయిలు కొంచెం ప్రికాషన్స్ తీసుకోవడానికి అన్ని వస్తువులు ఇప్పుడు దారిలోకి వచ్చాయి. షాప్స్లో మనకు కొనుగోలు చేస్తున్నాం. ఇంతకుముందు అయితే పాతకాలంలో క్లాత్స్ యూస్ చేసేవాళ్ళు, బట్టలు 8 మూరల చీరలు లంగా ఓణీలు కట్టుకునేవాళ్ళు.
అవును.
ఆ టైంలో అమ్మాయిలు బయట వస్తే ఇబ్బంది పడతారని చెప్పి అలాగ వాళ్ళకి స్పేస్ ఇచ్చారు.
ఓకే.
అప్పట్లో అన్ని పనులు ఆడవాళ్ళే చేయాలి, ఇబ్బంది పడిపోతారని చెప్పి వాళ్ళకంటూ రెస్ట్ ఇచ్చారు. అదే మూఢనమ్మకం కాదు, స్త్రీ వివక్షత కాదు.
ఓకే.
ఇప్పుడు మనకు వచ్చిన అవైలబిలిటీ మన తల్లులకే అవైలబుల్ లేదు. ఇంక అప్పట్లో పాపం వాళ్ళు ఎంత ఇబ్బందులు పడి ఉంటారు, అందుకే వాళ్ళకి పనులు చెప్పలేదు. అదేం వివక్షత కాదు, జాగ్రత్త.
ఓకే అమ్మ, ఆడవాళ్ళు ఇంట్లో ఏడిస్తే మంచిది కాదు అని చెప్పేసి అది అరిష్టం అని అంటుంటారు. మరి అబ్బాయిలు ఏడ్చినప్పుడు కానీ ఇలాంటివి మరి ఎవరు చెప్పరు అసలు.
అబ్బాయిలు ఏడుస్తేనా?
అబ్బాయిలు ఏడిస్తే నిజంగానే.
అబ్బాయిలు మ్యాక్సిమం ఏడవరు. మన హిందూ సాంప్రదాయంలో ఏంటంటే నువ్వు మగాడివిరా, నువ్వు మగాడివి అని పెంచుతూ ఉంటారు అనమాట. మ్యాక్సిమం ఏడవరు అబ్బాయిలు.
ఓకే.
ఒకవేళ ఏడ్చారు అంటే ఇంకా కారణం తెలుసుకొని వాళ్ళని రియలైజ్ చేయాలి. మ్యాక్సిమం అయితే ఏడవరు, ఎందుకంటే మన తల్లులు మగపిల్లల్ని పులుల్లాగా పెంచుతారనమాట. నాకు తెలిసినంత వరకు నా జీవితంలో ఇంతవరకు ఏడ్చిన మగాడిని నేను చూడలేదు.
కానీ అమ్మాయిలు ఏడిస్తే మనకి అరిష్టం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కదమ్మా. మరి అబ్బాయిలు ఏడిస్తే, ఒకవేళ ఏడిస్తే అరిష్టం తాకుతుంది అంతే అంటారా?
ఎవరు ఏడ్చినా ఇష్టమే. ఒక అబ్బాయి ఏడవని కూడా నా అబ్బాయి ఏడ్చాడు అంటే ఎంత బాధ అంటే ఏడుస్తాడు. దానికి కారణం తెలుసుకొని రియలైజ్ చేయాలి మరి.
అవును. ఓకే. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకుంటున్నారు అంటే జాతకాలు చూపిస్తారమ్మా ముందుగానే. జాతకాలు చూపిస్తున్నప్పుడు ఏమైనా దోషాలు ఉంటే, ఒకవేళ అమ్మాయిలో దోషం ఉంటే అబ్బాయి దోషం, అబ్బాయి జాతకం మంచిగా ఉంటే వీళ్ళ జాతకం మొత్తం మారిపోతుంది అంటారు. నిజమేనా అమ్మా అవి?
నిజమే.
నిజమే.
ఎందుకంటే ఒక అదృష్టవంతురాలైన స్త్రీని చేసుకున్నప్పుడు అబ్బాయికి కలిసి వస్తుంది. బాగా పూజలు చేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకోండి, బాగా కలిసి వస్తుంది. స్త్రీ బాగా నెగిటివిటీతో ఉందనుకుందాం, టార్చరు, మెంటల్ టార్చర్ పెట్టే అమ్మాయి, ఎంతసేపు హింసిస్తూ గొడవలు చేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకుందాం, వాడి జీవితం ఇంకా అలాగే ఉంటుంది. అమ్మాయిలు అది నిజమే, వాస్తవం.
ఓకే. అంటే ఇప్పుడు పూజలు చెయ్యని వాళ్ళని చేసుకుంటే వాళ్ళు.
పూజలు చేయకపోయినా కూడా తత్వం మార్చుకోవాలి.
ఓకే.
పూజలు చేసినా చేయకపోయినా కూడా స్త్రీల తత్వం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. ఎంతసేపు మనలో మనం నెగిటివ్ని ఉత్పత్తి చేసుకుంటూ ఉంటే ఫైనాన్షియల్గా లాస్ అవుతూనే ఉంటారు.
ఓకే. అమ్మ, మీ వీడియోలు చూస్తున్నప్పుడు కానీ వింటున్నప్పుడు కానీ వ్యూవర్స్ అందరూ ఒకటే అంటూ ఉంటారు, విన్నా కొద్దీ వినాలనిపిస్తుంది. అసలు ఎందుకు ఇంత, అసలు మీరు మాట్లాడుతుంటే విసుగురాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది చూస్తుంటాం, మనం గంటలు గంటలు ఏదైనా క్లాస్కి వెళ్ళినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ క్లాస్ వింటే చాలు నిద్ర వచ్చేస్తుంది, ఆవలిస్తూ ఉంటుంటారు. కానీ మీ మాటలు విన్నప్పుడు మాత్రం అలా జరగదు, అలా అట్రాక్ట్ చేసేస్తున్నారు అందరిని మీరు. అది ఎలా అమ్మా అసలు?
అమ్మవారు చేస్తుంది ఏం చేసినా. నేను ఒక మీడియంగా అనుకుంటాను, ఏది చేసినా అమ్మవారి శరీరం ద్వారా చేపిస్తుంది, నాదేమీ లేదు. ఏది చేసినా అది అమ్మవారి ప్రోగ్రామింగ్ సాఫ్ట్వేర్. ఇక్కడ అమ్మవారే, ఇక్కడ నా శరీరం అయితే నాదే, అంతే.
ఓకే.
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.